మోడీ గారి 10 ఏళ్ల పాలన మీద కూడా చర్చ పెట్టాలని రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. ఎస్, మేము సిద్ధంగా ఉన్నాం, ఎక్కడికైనా చర్చకు సిద్ధంగా ఉన్నాం. ప్లేస్ మీరే డిసైడ్ చేయండి. నిన్న కిషన్ రెడ్డి గారు కూడా మా రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు చాలా స్పష్టంగా చెప్పారు, మీరే ప్లేస్ డిసైడ్ చేయండి, మేము వస్తాం, చర్చించడం కోసం సిద్ధంగా ఉన్నామని. అయితే ఈ 7 రోజు ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజలకు చేసినటువంటి అన్యాయాన్ని తప్పకుండా ప్రజల ముందు పెట్టాలి కాబట్టి, మా బాధ్యతగా, ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత కాబట్టి ఈ నెల 7వ తారీఖు నాడు హైదరాబాదులో ఒక బహిరంగ సభ నిర్వహించాలని సరూర్ నగర్ స్టేడియంలో బహిరంగ సభ ఉంటుంది. దాంతోపాటు ఈరోజు నుంచి అన్ని జిల్లాలలో, అన్ని శాసనసభ నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీ తరఫున ఛార్జ్షీట్ దగ్గర జిల్లాల్లో కూడా చాలా ప్రామిసులు చేశారు. ఈ చెప్పిన లిస్ట్ అంతా కూడా ఉంది. ఈ లిస్ట్ అంతా కూడా మేము తీస్తాం బయటికి. ఖచ్చితంగా telangana ప్రజల ముందు ఆయా శాసనసభ నియోజకవర్గాల్లో ఈ రోజు నుంచి ఛార్జ్షీట్ కూడా వాళ్ళ యొక్క శాసనసభ సభ్యుల మీద ఛార్జ్షీట్ ఫైల్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టడం కోసం అని చెప్పి ప్రతి నియోజకవర్గంలో స్కూటర్ యాత్రలు, అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కనీసం ఒక బహిరంగ సభ, ఈ కార్యక్రమాలు మా పార్టీ నిర్ణయించింది. ఈ రోజు నుంచి మా కార్యకర్తలందరూ కూడా ఆ దిశగా పనిచేస్తున్నారు. రేవంత్ రెడ్డి యొక్క పరిపాలనను telangana రాష్ట్రంలో telangana ప్రజల ముందు ఉంచి కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో మూట కట్టుకున్నటువంటి పాపాలన్నింటినీ కూడా నాకు తెలిసినంత వరకు రేవంత్ రెడ్డి గారు 1 సంవత్సరంలో మూట కట్టుకున్నాడు. కానీ ప్రజాక్షేత్రంలో వారు చేసినటువంటి తప్పులు ఎండగట్టే బాధ్యత కూడా మాకుంది కాబట్టి ఆ బాధ్యత నిర్వహణలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేపడుతున్నాం. ఎప్పటికప్పుడు మంత్రులు ఇచ్చేటువంటి సవాళ్ళను స్వీకరిస్తాం. ప్రతి సవాళ్ళకు మేము కూడా సవాళ్ళు విసురుతున్నాం. శాసనసభ పెట్టండి, శాసనసభలో చర్చిద్దాం. శాసనసభలో మా శాసనసభ్యులు చర్చించడం కోసం సిద్ధంగా ఉన్నారు. లేదా మీరు చర్చించాలంటే పార్లమెంట్లో నోటీస్ ఇవ్వండి. మీరు బైకాట్ చేయడం తప్ప ఏం చేత కాదు మీ ఎంపీలకు, మీ పార్టీకి కూడా, జాతీయ పార్టీకి కూడా. కాబట్టి పార్లమెంట్లో కూడా చర్చించడం కోసం సిద్ధంగా ఉన్నాం. పార్లమెంట్ ఉన్నదే అందుకోసం అని. మరి రాహుల్ గాంధీకి ప్రజాస్వామ్యం గురించి ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ పార్లమెంటు వేదిక ఎందుకు ఉందంటే చర్చించడానికే ఉంది.